మరి కార్లు ఎటు పోయినాయి? కార్లు ఎటు పోయినాయి?
వెనక చూసుకోరా.
మందా ఇటు వచ్చే కాడికి వచ్చింది.
అంతే.
మా కేసీఆర్ పోయిండు.
2013 కాడి నుంచి 2023 దాకా ఇవాళ ఈ చేలలో బంగారం పండించినాం. మా ప్రభుత్వం దిగిపోగానే మళ్ళీ మాకు కన్నీరు కార్చిర్రు. 420 హామీలు, ఆరు గ్యారంటీలు, కేంద్రంలో కేడి, ఇక్కడ ఏమో మోడీ.
వెనక్కి రారా, అదే.
వద్దన్న నీళ్ళు ఇచ్చిండు మా కేసీఆర్. సార్, మాకు నీళ్ళు సరిపోయినాయి. వద్దు అని ఇచ్చిండు.
ఆడోళ్ళకి అది ఇస్తా, మగవాళ్ళకి ఇది ఇస్తా అని లంచాలు పెట్టి మొత్తం మార్చి మొత్తం నాశనం చేసిండు. జనం కూడా భయం మారు, జనాన్ని చేసిండు. కేసీఆర్ వచ్చిన కాడ నుంచి కిందికి పోతుంది.
ఇలా బర్రెలు, గొర్రెలు, పశువులు తాగడానికి ఇలా నీళ్ళు లేవు సార్ మా చేలల్లో, మా భూములలో.
కేసీఆర్ గారికి మన ఓటాన్ని మాట్లాడండి, మీకు ఇప్పిస్తే ఇస్తాడు భగవంతుడు.
గడ్డిది, గడ్డిది.
జనవరి 13వ తారీఖు నుంచి 15 దాకా ఇచ్చారు, బంద్ చేసిర్రు. మళ్ళీ ఫిబ్రవరిలో తడి ఇచ్చారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇట్లా రాలే. ఇట్లా నీళ్ళు.
3 రోజులు 10 సార్లు తిరుగుతున్నాయి సార్ ఇప్పుడు బండ్లు.
<laughs>
సోషల్ మీడియా ద్వారా ఇతర పద్ధతుల్లో మహిళా రైతులు నేను పోయిన ప్రతి చోట కూడా చెప్తున్నారు, పుస్తెలు అమ్ముకొని బోరేసినాం అయినా నీళ్ళు రాలేదు అని మాట చెప్తున్నారు. ఎందుకు ఈ ప్రభుత్వానికి కనీసం చీమ కుట్టినట్లేదు? మొద్దు వారిపోయింది ప్రభుత్వం. ఒక మూర్ఖ రాజ్యం నడుస్తూ ఉంది, మూర్ఖుల రాజ్యం నడుస్తూ ఉంది. మేము ఎన్నుకోబడ్డది ప్రజలతోనని, మేము పనిచేయాల్సింది ప్రజలకేనని, అందులో ప్రత్యేకించి వ్యవసాయమే జీవనాధారం కాబట్టి తెలంగాణలో 60% పైన ప్రజలు వ్యవసాయమేనే బతుకుతున్నారు కాబట్టి ఆ వ్యవసాయ రంగాన్ని గాజులాగా చూసుకోవాల్సిన బాధ్యత ఉందన్న సోయలేని ప్రభుత్వం ఇది. కేసీఆర్ ఉన్నాడు, ప్రతి క్షణం వానకాలం నార్లు పోసి మొదలుపెట్టి నాట్లు అయిపోతే మళ్ళీ యాసంగికి ఏం చేయాలనే ఆలోచన మొదలుపెట్టేది, మళ్ళీ యాసంగి పంటకి ఏం చేయించాలి, ఎట్లా చేయించాలి అనే ఆలోచన మొదలుపెట్టేది. విత్తనం వేసినాడే మళ్ళీ కోతలు వచ్చినప్పుడు ఏం చేయాలి, ఆ వడ్లను ఎట్లా సేకరించాలి, రైతుకు ఇబ్బంది కాకుండా ఒక్క రోజు కూడా కలంలో ఉండనీయకుండా ఏం చేయాలనేది ప్రణాళికలు చేసేది. మా మంత్రులు శాసనసభ్యుల్ని ఏ ఒక్కరోజు కూడా నిమ్మలంగా ఉండనీయాలి ఇంటి దగ్గర. మీరు పొద్దున్న లేస్తే పొలాల్లో ఉండాలి, రైతులతో ఉండాలి, కళ్ళల్లో ఉండాలి అని చెప్పి, కొనుగోలు కేంద్రాల దగ్గర ఉండాలి అని చెప్పి. కరోనా కాలంలో కూడా రైతుకు చిన్న ఇబ్బంది కలగకుండా రైతు పొలం దగ్గరికే పోయి ఒడ్లు తీసుకొని వచ్చినాం, ఒడ్లు సేకరించినాం. భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఏ ప్రభుత్వం కూడా ఆలోచించినంతగా రైతుల గురించి ఆలోచించింది కేవలం కేసీఆర్ ప్రభుత్వం. రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, ఈ ప్రపంచంలో ఎక్కడ కూడా లేవు, కేవలం తెలంగాణలో మాత్రమే ఉంది. ఆశ పెట్టి నాశనం చేసిండ్రు. కేసీఆర్ 10 ఇస్తే మేము 15 ఇస్తామని చెప్పి మోసం చేసి మొత్తం ఉన్నాయని పోగొట్టిండ్రు. వాళ్ళు రైతాంగం మొత్తుకుంటున్నారు. నిజమే, మీకు ఇక 5 ఏళ్ళు మమ్మల్ని ఏం చేయలేరు కదా, ఏమై మున్నకాడికి దోసుకుంటాం అన్న పద్ధతుల్లో పనిచేస్తున్నారు. ఇవాళ ఈ ప్రభుత్వంలో కేవలం దోసుకోవడం, పంచుకోవడం, దాచుకోవడం తప్ప ఇంకోటి జరగటం లేదు. ముఖ్యమంత్రి, మంత్రులు, వాళ్ళ తాబేదారులు, వాళ్ళ కుటుంబ సభ్యులు దోసుకోవాలి, పంచుకోవాలి, దాచుకోవాలి, ఈ కార్యక్రమం తప్ప అసలు ప్రజలేంది, రైతులేంది, వ్యవసాయం ఏంది, ఇంకో వర్గం ప్రజలేంది, మేము ఇచ్చిన హామీలు ఏందన్న సోయి కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు. నేను ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఎందుకో ఉత్తమ్ కుమార్ రెడ్డి తీసుకునేదేమో నీటిపారుదల రంగం, అది నాకు అర్థం కాదు అని మాట్లాడతాడు. నీకు అర్థం కాదుంటే వదిలే, ఇంకోటన్నా అర్థమైనోడు ఉంటే ఇవ్వు. నీకు అర్థం కాకపోతే కనీసం అధికారులను అడుగు. మా దగ్గర పనిచేసిన అధికారులే ఉన్నారు, వాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వు, వాళ్ళు పనిచేస్తారు, వాళ్ళు తీస్తారు నీళ్ళు. నేను ఇంకొక మాట కూడా చెప్పిన, తప్పకుండా చేస్తాం. ఇక్కడ నుంచి కాళేశ్వరం దాకా 350 కిలోమీటర్లు ఏ ఒక్క వరి గింజ, ఒక్క పూస ఎండిపోయినా మాది బాధ్యత అని చెప్పిన. కానీ సోయికి రావటం లేదు. ఒకవైపు బడ్జెట్ తయారు చేసే వాతావరణం కూడా లేదు, ఆ సోయి కూడా లేదు. కేసీఆర్ ఇటుక మీద ఇటుక పేర్చి ఇల్లు కట్టినట్టు సంవత్సరం సంవత్సరం ఒక అద్భుతమైన ప్రణాళికతోని తెలంగాణను భారతదేశంలోనే నెంబర్ 1గా అభివృద్ధి కేంద్రంగా చేస్తే వచ్చిన ఏడాదిలోనే నాశనం చేసిండ్రు. మొత్తం ఆర్థిక రంగం కుదేలైపోయి తెలంగాణ మళ్ళీ తిరోగమనం ప్రారంభమైంది, వెనుకబాటు ప్రారంభమైంది. బడ్జెట్లో స్పష్టంగా తేలిపోయింది మీ చేతకంతనం, మీ మూర్ఖత్వం, మీ అవివేకం, మీరు చేసిన పనులు. ఈ సంవత్సరం 15,000 కోట్ల ఆదాయం తగ్గింది ప్రభుత్వాన్ని. కేసీఆర్ ఏదైతే చేసిచ్చిపోయిండో దాంట్లో 15,000 కోట్లు తగ్గింది అంటే ఏమైంది? మీ కాంగ్రెస్ నాయకుల జేబులలో పోయింది. ప్రజల ఖజానాకు రావాల్సిన డబ్బులు మీ జేబులలో నింపుకొని ఈ రాష్ట్ర ఆర్థిక రంగాన్ని కూడా నాశనం చేసిండ్రు, వ్యవసాయ రంగాన్ని నాశనం చేసిండ్రు, ఆర్థిక రంగాన్ని కూడా నాశనం చేసిండ్రు. ఇవాళ తెలంగాణ మొత్తం కూడా ఆగమైపోయే పరిస్థితికి వచ్చింది. కేసీఆర్ పడ్డ కష్టం మళ్ళీ నీళ్ళలో పోసే పరిస్థితి తీసుకొస్తున్నారు. తెలంగాణ వచ్చిన తెలంగాణ దబుక్కున ఆనాడు మీ చేతికి ఇస్తే తప్పకుండా మళ్ళీ తీసుకుపోయి దీన్ని ఆంధ్రాకి అమ్ముకుందరు. ప్రజలు ఆ ప్రమాదం గమనించే కేసీఆర్ను ఉండమన్నారు. మళ్ళీ ఇవాళ 10 ఏళ్ల తర్వాత కూడా అదే పద్ధతుల్లో మీ ఆంధ్ర బానిసలాగా పనిచేస్తున్నారు మీరు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసినారు, తెలంగాణ వ్యవసాయ రంగాన్ని నాశనం చేస్తున్నారు, రైతుల ఉసురు పోసుకుంటున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి నీళ్ళని అనుకున్నట్టుగా ఇస్తే కనీసం మిగతా పొలాలు కూడా ఇంకా కొన్ని ఎండిపోయే ప్రమాదానికి వస్తున్నాయి. ఇంకా వందల వేల ఎకరాలు కూడా దెబ్బతినే పరిస్థితి వస్తూ ఉంది. ఇంకొక తడి నీళ్ళు ఇస్తే తప్ప ఆ మిగతా పొలాలు కూడా బ్రతికే పరిస్థితి లేదు. ఇక్కడ ప్రత్యేకించి గిరిజన రైతాంగం ఎక్కువ దెబ్బతింటున్నారు. ఎందుకంటే వీళ్ళకు చెరువుల కింద పొలాలు లేవు, అన్ని చెలక పొలాలు. వరుసగా కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన నీళ్ళతోని పొలాలు అచ్చుకట్టుకున్నారు, చెలక పొలాల్ని మార్చుకున్నారు. వరుసగా 5-6 సంవత్సరాలు వరి పంట పండించుకున్నారు. కేవలం కాలువ మీద ఆధారపడే వ్యవసాయం చేస్తున్నారు.
దురదృష్టవశాత్తు మీరు చేసిన పాపానికి బోర్లు వేసే ప్రయత్నం కూడా చేసినారు. వేసిన బోర్ వేసినట్టే పోయింది తప్ప చుక్క నీరు రాలేదు. ఇవాళ వేలాది ఎకరాలు నష్టపోతుంది కూడా గిరిజన రైతాంగం ఎక్కువ నష్టపోతున్నారు ఈ ప్రాంతంలో. మరి ఇప్పటికైనా దృష్టి పెట్టి ఇంకొక తడి నీళ్ళు ఇస్తే తప్ప చాలా పొలాలు కూడా నాశనం అయ్యే ప్రమాదం ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, ఇప్పటికైనా ఇంకో తడి నీళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి, ఉన్న పొలాలను కాపాడండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.